Rajanna Sircilla జిల్లా నుండి PERIYAR Q NEWS.
ఇక్కడ ఎవరు పిల్లల మూత్రం చేసేది?
మూత్రం పిల్లలు చేస్తారు.
ఇదే బాత్రూమ్.
ఇదే బాత్రూమ్. చాలా సుద్ధా పట్టించుకుంటలేరు. ఇక్కడ వస్తుంది బాత్రూమ్, ఇవి సుద్ధా ఇగో. ఒక్క నీట్నెస్ లేదు ఇగో. మొత్తం చిన్న పొలాలతో బకెట్లు మోపిస్తారు. ఇగో బకెట్ చూస్తున్నారు, చూస్తా బకెట్ ఏమైనా పెట్టారు ఇప్పుడు.
పిల్లలు ఉన్నది ఉన్నట్టు చెప్తారా, అబద్ధం చెప్తారా?
చెప్తాం.
ఉన్నది ఉన్నట్టు చెప్తారు కదా, అబద్ధం అయితే చెప్పరు కదా.
చెప్తాం.
మీకు ఇక్కడ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఉన్నాయి.
ఏమి ఇబ్బందులు? ఏ ఏ స్కూల్ మీది? గవర్నమెంట్ స్కూలా? ఏ ఊరు మీది? ఎన్నో క్లాసు? మీకు వాటర్ కావాలంటే ఎట్లా ఏడికే తెచ్చుకుంటారు? ట్యాంకీ నుండి. ఇప్పుడు బాత్రూమ్ పోతే ఎట్లా తెస్తారు మీరు వాటర్? అట్లేనా? ఒకసారి ఇది పరిస్థితి చూద్దాం.
అది ఇది ఇంతకుముందు ఎన్నో కంప్లైంట్ చేసినాము, అధికారులు అనేటోళ్ళు పట్టించుకుంటలేరు.
పిల్లల పరిస్థితి బాత్రూము. బంగారు తెలంగాణ రాష్ట్రంలో నేటి బాలే రేపటి పౌరులు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ. గంభీరావుపేట మండలం, Rajanna Sircilla జిల్లా, దమ్మన్నపేట పాఠశాల పరిస్థితి. పిల్లలు పసిపిల్లలు, నేటి బాలే రేపటి పౌరులు లాంటి పిల్లల బాత్రూమ్.
మొత్తం క్లీనే చేయాలి, క్లీన్ చేయాలి. మొత్తం గప్పలు వేసిర్రు. సార్ ఇట్లకెళ్ళి రాంగ్ సార్, మళ్ళీ వాటర్ పోతాయి, మళ్ళీ కష్టపడి మేమే తేవాలి అందరికి సార్. మళ్ళీ కోతులు కానీ మొన్న ఇంత దొడ్డు పాము వచ్చింది సార్, అయినా కానీ మేమే తెస్తాం వాటర్ పొలాన్న పోతే.
ఇబ్బంది ఏంటి?
మా ఇబ్బంది స్కూల్లో వాటర్ లేవని.
వాటర్ లేవు.
బాత్ ఆహా, బాత్రూంలో వాటర్ లేవని.
వాటర్ అంటే అక్కడ ఉంది కదా ట్యాంక్. అసలు
బాత్రూంలకు వాటర్ లేవు మొత్తానికి.
వాటర్ లేవు. ఇప్పుడు ఇంతకుముందు చూసుకున్న బాత్రూమ్ అదేనా?
అదే.
మరి ఇక కొత్తగా ఏదైనా ఉందా?
ఏ లేదు, అదే పిల్లలు పోయేది.
అదే బాత్రూమ్, అదే బాత్రూంలో పోతున్నారా?
అదే అదే బాత్రూంలో పోతుర్రు.
మరి ఆ వాటరు సదుపాయం వాళ్ళ కడిగి నీట్గా అన్నట్టు ఏది లేదు కదా, మరి ఎందుకు?
ఇక నీట్గా లేదు మొత్తానికి, పట్టించుకునేటోళ్ళే లేరు ఈ స్కూల్లో.
మీ పేరేంటండి?
నా పేరు స్వామి, మా దమ్మన్నపేట.
స్వామి. ఏ ఊరు మీది? దమ్మన్నపేట. అసలు
సమస్య ఏంటంటే బాత్రూమ్ పిల్లలకు ఇబ్బంది బాగుంది కాబట్టి ఇది అధికారి దృష్టికి పోవాలి. బాత్రూమ్ అనేది మంచిగా నీట్గా నీట్నెస్ ఉండాలి. పిల్లలకు పాములు అవి ఏమైనా వర్షం అవుతుంది.
ఇందాక కూడా చెప్పారు కదా, పిల్లలు కూడా పాములు వస్తున్నాయి, కోతులు వస్తున్నాయి.
మళ్ళీ వాటర్ గురించి సుతా బాగా ప్రాబ్లం ఉంది. ఇది వాటరు అక్కడికి లేనే లేవు. బకెట్లతో పట్టుకపోవాలి, వాళ్ళ కడుపు నొప్పి లేస్తుంది రోజు, హాస్పిటల్ కూడా అవుతుంది. ఎందుకంటే ఇరవై లీటర్ల కన్నా ఎక్కువ వాటర్ కొంచెం అవుతారు బాత్రూంలకు, బాగా ఇబ్బంది. ఇప్పుడు మన ఇంట్లోనన్నా మోపియం పిల్లలను, ఇప్పుడు స్కూల్కి వచ్చి మోపించినట్టు అవుతుంది మన పరిస్థితి.
అదే అధికారులు అనేటోళ్ళు ఫస్ట్ పిల్లలకు ఏమేమి ప్రాబ్లం ఉందని.
మేము నిత్యము ప్రతిరోజు ప్రభుత్వ పాఠశాలను తనిఖీ చేస్తున్నామని చెప్పేసి జిల్లా విద్యాధికారులు చెప్తున్నారు.
ఏది లేదు. చేసేటోళ్ళు అయితే ఇప్పుడు ముఖాముఖి ఉంచినాం మేము బా బాత్రూమ్లు. వాళ్ళు తెలియదు వాళ్ళకు, వాళ్ళ ఇంట్లో గట్లనే ఉంటుందా చెప్పండి? వాళ్ళ ఇంట్లో ఉంటా అంటే మాది సుద్ధా బాత్రూమ్ స్కూళ్ళలో ఇట్లా ఉన్నట్టే లెక్క. అందరి గురించి ఇప్పుడు నా ఒక్క పిల్లని గురించి కాదు, ప్రతి ఒక్క పిల్లగాడికి చదువుకుని వచ్చేందుకు ఉన్నారు. వాళ్ళు బకెట్ పట్టుకొని బాత్రూమ్ వెళ్ళడానికి బాగా ఇబ్బంది ఉంది కాబట్టి.
అలాగే ఎంఈఓ గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
సార్, ఇట్లాంటి స్కూళ్ళు ప్రతి స్కూళ్ళు మామూలు గ్రామాన్ని ప్రతిసారి చెకప్ చేసుకోవాలి, ఏం ప్రాబ్లం ఉంది ఏం కథ అది వెంటనే పరిష్కారం చేయాలని ప్రతి ఒక్క అధికారికి చెప్తున్నాను. ఎందుకంటే అందరికీ నా మా దమ్మన్నపేట జరిగిన విశేషం కాదు, ప్రతి స్కూళ్ళల్లో ఇదే ప్రాబ్లాలు ఉండొచ్చు. కాబట్టి అన్నీ ఈ స్కూలు చెకప్ చేయండి. మా దమ్మన్నపేటని అయితే బాగా చెకప్ చేయండి, ఎందుకంటే మా దమ్మన్నపేట అయితే బాగా న్యూస్ అవుతుంది.
ఈ వార్త చూసి జిల్లా కలెక్టర్ గారు అలాగే ఎంఈఓ గారు అలాగే డిఈఓ గారు స్పందిస్తారని అనుకుంటున్నారా?
స్పందించాలి, ఎందుకంటే ఇట్లాంటి ఇంకో స్కూల్లో జరగద్దని. ఎందుకంటే ఇప్పుడు దమ్మన్నపేట జరిగింది, గంభీరావుపేట జరగద్దని, ఇట్లా నాగంపేట చుట్టుపక్కల పక్కల గ్రామంలో ఏ గ్రామంలో అయినా జరగద్దని.
పిల్లలు నేటి బాల రేపటి పౌరులు అంటున్నారు. మరి ఈ సమస్యలు పరిష్కారం అయితే అని మీరు అనుకుంటున్నారా?
పరిష్కారం కావాలనే మేము అధికారికి తెలవాలనే ఇట్లా ఇట్లాంటి ప్రాబ్లం ఉన్నాయి వెంటనే స్పందించాలని కోరుచున్నాం. నా పేరు స్వామి, మా దమ్మన్నపేట, గంభీరావుపేట మండల్, Rajanna Sircilla జిల్లా, Telangana రాష్ట్రం.